ముదిరాజ్ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. నా పేరు దేశగాని శేఖర్ ముదిరాజ్, నల్గొండ జిల్లా. అన్నగారు చెప్పింది కరెక్టే అన్న. రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, జిల్లాకు మరి ఎన్ని మండల గ్రామాలు ఉన్నాయి, గ్రామాల నుంచే చైతన్యం రావాలని చెప్పాము. చాలా సందర్భాలుగా చెట్లను చూపించి చెట్టును చూపించి కాయలు అమ్ముకున్నట్టుగా మా నియోజకవర్గంలో, మా నల్గొండలో, మా ఈ జిల్లాలో, మా ఆ జిల్లాలో అని చెప్పేసి చెప్పుకొని చాలామంది కూడా ఇదవుతుర్రు. ఇలా ఉంటే మనల్ని వాడుకుంటారు తప్ప ఏ పార్టీ వాళ్ళైనా మనకంటూ న్యాయం చేయరు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా ఒక లెటర్ ద్వారా, అయ్యా మన జిల్లాలో మన నియోజకవర్గంలో ఇంతమంది జనాభాలో మా ముదిరాజుల సంఖ్య ఇంత ఉంది, ఓటింగ్ ఇంత ఉంది అయ్యా, మరి మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని వాడుకుంటుందే తప్ప మాకు న్యాయం జరగట్లేదు. కింది స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి కూడా మాకు అన్యాయమే జరుగుతుంది. వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఆ పై స్థాయిలో ఉన్నటువంటి పదవులు డబ్బు ఉన్నవారే గెలవగలుగుతారు. కానీ మా ఇంకా మరి ఇన్ని కుటుంబాల ఓటింగ్ ఉన్నా మేము ముందుకు సాగలేకపోతున్నాం, ఎదగలేకపోతున్నాం అని చాలా సందర్భాల్లో కూడా గుర్తు చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు అందరూ కూడా అర్థం చేసుకొని ప్రతి జిల్లా నియోజకవర్గంలో ఎంతమంది ఓటింగ్ ఉంది, దాంట్లో మరి భాగంగా ముదిరాజుల సంఖ్య ఓటింగ్ ఎంత ఉందో తీయాలని కూడా చాలా సందర్భాలుగా చెప్పినాం. ఎవరు కూడా పట్టించుకోలే. వర్గాలుగా ఉండి ప్రతి దాంట్లో, ప్రతి పార్టీలలో ప్రతి దాంట్లో కూడా వర్గాలు అక్కడక్కడ ఉంటాయి. కానీ కులం విషయానికి వచ్చినప్పుడు ఒకటే ఎజెండా, ముదిరాజ్ జెండాగా పనిచేద్దాము, ఎజెండాగా ఉందాము, నచ్చిన పార్టీలలో తిరుగుదాం, మనకంటూ న్యాయం చేయాలని చెప్పేసి అన్ని పార్టీలను వారిని కూడా ప్రభుత్వాన్ని కూడా గుర్తు చేసి ప్రశ్నించి అడిగి గొంతెత్తి గర్జించి మన హక్కులు మనం సాధించుకోవాలని చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఎవరి చేసిన ప్రోగ్రాం ఎవరికి తెలియకుండా ఒకరం పెట్టడం జరుగుతుంది. పలానా జిల్లాలో పలానా నియోజకవర్గంలో ఇది జరిగింది, అది జరిగింది. కొంతమంది మేధావులు మన దాంట్లో చాలామంది మన కులం కొరకు మన సంఘం కొరకు చాలామంది కొట్లాడుతురు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం.
మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా సహకరిస్తే చిన్న చిన్న సంఘ కులాలు మనకంటే చాలా తక్కువ పావుల వంతున్న కులాలు కూడా మరి వారికి వాళ్ళు ఒక మాట మీద ఉండి కట్టుదిట్టంగా ఉండి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆయా ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆ నాయకులకు ఆ పార్టీల దృష్టికి వెళ్ళి మనం వాళ్ళకు కావాల్సినవి అన్నీ చేసుకుంటారు, ఎదుగుతుర్రు. మనమే మరి మన చేతులారా కూడా కొంత మనం చేసుకోవడం జరుగుతుంది వర్గాలుగా ఉండి. మరి ఇలా అంటున్నాను ఎవరు కూడా బాధపడొద్దు. మనలో ఐక్యత రావాలని, ఐకమత్యంగా ఉండాలని గ్రామ స్థాయి నుంచే మనం మన కష్టాలు సుఖాలు అందరికి కూడా ప్రజలకు ప్రభుత్వానికి తెలియాలని గుర్తు చేసి చెప్పడం జరుగుతుంది. ఎవరినో విమర్శించడానికి కాదు, ఏదో టైంపాస్కు హాయ్ బాయ్ అని చెప్పేసి ఇవాళ చాలామంది కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన మ్యాటర్లు, ముఖ్యమైన ప్రోగ్రాంలు ఏదైనా జరిగినా చూడలేకపోతారు. ఎందుకంటే ఏటి ఏటియో పెడుతుంటారు, అసలైనవి మిస్ అవుతుంటాం. మరి ఫలానా జిల్లాలో ఈరోజు మన సంఘం గురించి, మన జాతి గురించి ఈరోజు ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది, అక్కడ ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది, వారికి ఒక లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అలాంటి మ్యాటర్లు పెడితే సంతోషమే. కానీ అందరూ కలిసికట్టుకుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులందరూ గ్రామ స్థాయి నుంచే మన సర్వేని ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, ఏదైనా మనం ఇంట్లో గెలిచినాకనే రచ్చల గెలవాలని, బయట గెలవాలని పెద్దలు అన్నారు. ఏదైనా గ్రామ స్థాయి నుంచే మన ఐక్యత అనేది తెలుస్తుంది. ఒక జిల్లాలో, ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. పలానా నియోజకవర్గంలో, పలానా జిల్లాలో, మండలాల్లో ఇంతమంది ఉంటే వాళ్ళది ఐక్యత ఉందని వాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. వర్గాలు కూడా అనుకో డివైడ్ చేసి చిన్న పెద్ద అన్నట్టుగా డివైడ్ చేసి ఎవరికి ఎలా కలవాలనో అలాగే కలుస్తారు, ఎవరికి ఎలా మర్యాద చేయాలనో అలాగే చేస్తారు, ఇలాగే వాడుకుంటారు, మన బతుకులు ఇలాగే అయిపోతాయని యువకులు కూడా, అమ్మలక్కలు కూడా అర్థం చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా, మండల, గ్రామాల స్థాయి నుంచి కూడా మన పోరుబాట సాగాలని, మనకు న్యాయం జరిగేలాగా అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని, ఎలాంటి గొడవలు లేకుండా, వర్గాలుగా లేకుండా, మనస్పర్ధాలు లేకుండా కూడా కలిసికట్టుగా సాగి ముందుకు రావాలని నా తెలంగాణ అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ముదిరాజులందరికీ కూడా పేరు పేరున నమస్కరించి చెప్పడం జరుగుతుంది. జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజు. దేశగాని శేఖర్, ముదిరాజు, నల్గొండ జిల్లా.